శ్రీ వాల్మీకి రామాయణంలో 6 కాండాలు రాశాను. దాంట్లో భాగంగా యుద్ధకాండలో చాలా ఘట్టాలు ఉన్నాయి. దాని గురించి మీకు ప్రతి ఎపిసోడ్లో వివరంగా వివరిస్తాను, పాటలతో సహా. ప్రేక్షకులు వినేవారందరూ ఈ వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేయండి నా ఛానల్కి. యుద్ధకాండ. ఈ యుద్ధకాండ చిన్నపిల్లలకు, యూత్కు, మధ్యతరగతి వాళ్లకు, పెద్దవాళ్లకు చాలా బాగుంటుంది. వినండి. ఒక్కొక్క ఎపిసోడ్లో మంచి మంచి ఘట్టాలు వివరిస్తాను కంటిన్యూయేషన్గా. ఇప్పుడు యుద్ధకాండ ఎపిసోడ్ 1, వాల్మీకి శ్రీరామాయణము. హనుమంతుని శ్రీరాముడు కొనియాడుట. అన్ని వివరములు చెప్పిన పిమ్మట శ్రీరామ లక్ష్మణ సుగ్రీవ జాంబవంతులు మరియు ఇతర ముఖ్య ప్రముఖులు సీతమ్మ జాడ కనుగొనినందులకు మరియు లంకానగర విషయములు హనుమంతుని కొనియాడిరి. శ్రీరామునకు మనసు కొంచెం కుదుట పడినది. కొంచెం ఆనందపడి శ్రీరాముడు అందరి ముందు హనుమంతుని ఆలింగనము చేసుకొనెను. హనుమంతుడు ఈ ఆనంద సమయంలో కొంచెం ఉక్కిరి బిక్కిరి ఆయను. ఇతర వానర ప్రముఖులు హనుమంతుని కొనియాడిరి. సీతమ్మను కనుగొన్న విషయంలో లక్ష్మణుడు మాటలు గ్రహించాడు. హనుమంతుడు కార్యదీక్ష కలవాడని, శ్రీరామునకు మరింత నమ్మకం ఏర్పడినదని హనుమంతుడు నమ్మిన బంటు అని కొనియాడెను లక్ష్మణుడు. అందులకు శ్రీరాముడు సంతోషపడి హనుమంతుని ఆశీర్వదించెను. శ్రీరాముడు కూడా ఇట్లనెను: హనుమంతుడు తన నమ్మిన బంటు అని రాబోయే యుద్ధ కాలములో హనుమంతుడు తన వీర ప్రతాపములు చూపునని దీవించెను. సుగ్రీవ జాంబవంతులను కూడా శ్రీరాముడు ఆశీర్వదించెను. శ్రీరాముడు హనుమంతుని భుజమును తట్టి కొనియాడెను. హనుమా, అంజనీపుత్ర, నీవు అనుకున్నది సాధించగలవు అని నిరూపించుకున్నావు. శ్రీరాముడు హనుమంతుని తన హృదయమునకు మరల ఇంకొకసారి హత్తుకొనెను. శ్రీరాముడు ఇట్లా అనెను: హనుమా, సుగ్రీవ, మనము మన వానర సైన్యము ఈ సముద్రమును ఏ విధముగా దాటగలము? మన వానర సైన్యములు ఏ విధముగా వారధి నిర్మించగలరు అని శ్రీరాముడు అనుమానము వ్యక్తము చేసెను.
లక్ష్మణుడు కూడా ఇట్లనెను, చూడుము సుగ్రీవ, నీవును హనుమంతుడును తమ వానర సైన్యమంతయు పురమాయించుము, ఆజ్ఞాపించుము. మనకు సమయము ఎక్కువ లేదు. ఇందులకు సుగ్రీవుడు ఇట్లనెను, శ్రీరామ, లక్ష్మణ, మేమందరము సంసిద్ధముగానే ఉన్నాము. మీ ఆజ్ఞ మా శక్తి సామర్థ్యములన్నీ మనకున్న మొత్తము వానర ప్రముఖులను సైన్యములను ఉపయోగించదము. శ్రీరామలక్ష్మణులు సంతోషపడిరి. తమ మనసులను కొంచెము నిమ్మళము చేసుకొనెను. సుగ్రీవుడు శ్రీరాముని కొంచెం ఉత్సాహము వచ్చేటి మాటలు ఈ విధముగా తెలియజేసెను. శ్రీరామ, నీ మనసు దుఃఖముతో నిండి ఉన్నది అనిపిస్తున్నది. నీవు రాజవంశీయుడవు, క్షత్రియుడవు, అస్త్రశస్త్ర విద్యలు నేర్చినవాడవు. అనేక మంది రాక్షసులతో ఈ చిన్న వయసులో యుద్ధము చేసితివి, సంహరించితివి. కావున మా వానర సైన్యం అంతయు ఉపయోగించి సీతమ్మను లంక నుండి తీసుకుని వచ్చేదను. ఎందులకు మనసు బాధ పెట్టుచుంటివి? మనసును హాయిగా ఆహ్లాదముగా ఉంచుకొనుము. మనకు సీతమ్మ ఎచటనున్నదో తెలిసినది. రావణ రాక్షసుడే సీతమ్మను లంకానగరములో ఉంచాడని తెలిసినది. కావున తక్షణ కార్యక్రమమును ఆలోచించుము శ్రీరామ. ఇప్పుడు వీటికి సంబంధించిన డైలాగ్స్. హనుమంతుని శ్రీరాముడు కొనియాడుట. శ్రీరామ లక్ష్మణ సుగ్రీవ అంగద జాంబవంతులు ఒకచోట పెద్ద వృక్షము కింద ఉన్నారు. ఇప్పుడు డైలాగ్స్. శ్రీరాముడు అంటాడు, హనుమ, సీతమ్మ జాడ కనుగొన్నావు, సంతోషము. ఇంకను లంకానగర విషయములు కూడా వింటిని. అప్పుడు హనుమంతుడు అంటాడు, మీ అందరి ప్రోద్బలం వలనే నాకు మిక్కిలి శక్తినిచ్చినది రామ. మీ ప్రోత్సాహమే నాకు ఎనలేని ధైర్యం ఇచ్చినది రామ. అప్పుడు శ్రీరాముడు అంటాడు, హనుమంతుని ఆలింగనము చేసుకుంటాడు. నీ కార్యదీక్షకు నా మనసు కొంచెం కుదుట పడినది. అప్పుడు హనుమంతుడు అంటాడు, శ్రీరామ, ఆ రాక్షస రాజు రావణుడిని కట్టి తెచ్చెదను. సీతమ్మను అశోకవనము నుండి తీసుకుని వచ్చెదను, మీకు అప్పచెప్పదను. అప్పుడు లక్ష్మణుడు కూడా ఉంటాడు. లక్ష్మణుడు అంటాడు, హనుమా, మాకు నీ మీద నమ్మకం ఏర్పడినది, నీ వంతటి వాడవే. అప్పుడు శ్రీరాముడు అంటాడు, అవును లక్ష్మణ, హనుమంతుడు యుద్ధమందు పాల్గొనెదడు, మనకు అన్ని విధముల సహాయపడెదడు.
అక్కడే ఉన్న సుగ్రీవుడు అంటాడు, రామా, మేముండగా నీవు సీతమ్మ గురించి చింతించవలదు. జాంబవంతుడు కూడా అంటాడు, అవును శ్రీరామ, మా శక్తినంతయు యుద్ధభూమిలో చూపెదము. అంగదుడు అంటాడు. అంగదుడు ఎవరు అంటే శ్రీవాలి కొడుకు. శ్రీరామ, లక్ష్మణ, మీరు ప్రశాంతముగా నుండుము. హనుమంతుడు అంటాడు, శ్రీరామ, మేమందరము రావణుని సంహరించి సీతమ్మను మీకు అప్పజెప్పదము. శ్రీరాముడు అంటాడు, హనుమ, నీవు కార్యదీక్ష కలవాడవు. హనుమంతుని భుజము తట్టెను. హనుమంతుడు అంటాడు, తమరి ఆశీస్సులున్న మీరనుకున్నట్లే అన్ని విషయములు చక్కబడును. అప్పుడు శ్రీరాముడు అంటాడు, చూడుము హనుమ, సుగ్రీవ, జాంబవంత, ఇప్పుడున్న కర్తవ్యము మనము ఏ విధముగా ఈ సముద్రమును దాటవలయను, లంకను ఎటల చేరవలయను, అన్ని విధముల ఆలోచించవలయను. లక్ష్మణుడు అంటాడు, అవును వానర ప్రముఖులారా, వానర సైన్యములన్నీ సంసిద్ధముగా ఉంచవలెను. సుగ్రీవుడు అంటాడు, లక్ష్మణ కుమార, మేమందరము సంసిద్ధముగానే ఉన్నాము, శ్రీరాముని ఆజ్ఞ గురించి వేచి ఉన్నాము. అంగదుడు అంటాడు, శ్రీరామ, నీవు అస్త్రశస్త్ర విద్యలు నేర్చిన వాడివి, నీ మనసును బాధపెట్టవలదు, హాయిగా ఉంది, ఆహ్లాదంగా ఉండుము. హనుమంతుడు అంటాడు, అవును శ్రీరామ, మనకి తెలిసినది సీతమ్మ ఎచట నున్నదో అని. రావణ రాక్షసుడే సీతమ్మను లంకలో నుంచినాడు, ఈ విషయము నాకు రూఢి అయినది. అప్పుడు శ్రీరాముడు అంటాడు, అవును వానర ముఖ్యులారా, మీ మనోవేదన అర్థం చేసుకొనెను, అన్ని విషయములు క్షుణ్ణముగా ఆలోచించి నిర్ణయము తెలిపెదను, కార్యములు మీకు తెలిపెదను. సుగ్రీవుడు అంటాడు, అటలనే శ్రీరామ, మీ ఆజ్ఞ శ్రీరామ. ఇది ఎపిసోడ్ 1. విని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరి ఎపిసోడ్ 2లో మళ్ళీ అతి త్వరలో కలుద్దాం. Thank you very much. ఇట్లు మంత్రి ప్రగడ మార్కండేయులు, రామాయణ రచయిత, story, script, screen, dialogue and song writer, Hyderabad. Phone number 9951038802. Thank you very much.